హలో అండి, నమస్తే. ఇప్పుడు మాట్లాడే టాపిక్ వచ్చేసి కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం గత పదకొండు సంవత్సరాలుగా డిసెంట్, ప్రభుత్వానికి వ్యతిరేకంగా వచ్చేటువంటి వాయిస్ ఏదైతే ఉందో దాన్ని క్రష్ చేసే ప్రయత్నంలో ప్రధానంగా రెండు అస్త్రాలను చాలా బలంగా వాడుతుంది బీజేపీ. అందులో ఒకటిది ఒకటి వచ్చేసి India is in danger. ఏదన్నా సమస్య వచ్చి బీజేపీ ఫెయిల్ అయినప్పుడు, లేకపోతే బీజేపీ సమస్యలను అడ్రస్ చేయకుండా పక్కదారి పట్టిస్తున్నప్పుడు సమస్యల్ని ఎవరన్నా బీజేపీని సమస్య ఏనో క్వశ్చన్ చేయగలిగితే india ని డీస్టెబిలైజ్ చేసేదానికి విదేశీ శక్తులతో కలిసి దేశంలో ఉన్న కొన్ని ఫోర్సులు పనిచేస్తున్నాయని చెప్పే ప్రయత్నం చేసి దేశం యొక్క అటెన్షన్ మొత్తాన్ని ఆ సమస్య నుంచి పక్కదారి పట్టించే పని చేస్తారు. రెండోసారి రెండో అంశం, బీజేపీ తన తప్పుల్ని కప్పిపుచ్చేదానికి హిందూ ధర్మం డేంజర్లో ఉంది, హిందూ ధర్మం మీద అటాక్ జరుగుతూ ఉంది, హిందువులకు ఉన్నటువంటి ఒక్కగాను ఒక్క దేశం మీద కూడా విదేశీ శక్తులతో కలిసి స్వదేశంలో ఉన్న వాళ్ళు కుట్ర చేసే ప్రయత్నం చేస్తున్నారని బీజేపీ తన తప్పుల్ని కప్పిపుచ్చుకున్న దానికి, తన రాజకీయంగా తన ఉనికిని, తన అస్తిత్వాన్ని, తన రాజకీయంగా తన తనకు దొరికినటువంటి పట్టుదలని నిలుపుకునే ప్రయత్నంలో భాగంగా వాడుతున్నటువంటి రెండు అంశాలు, ఒకటి నేషనలిజము, రెండోది మతం. ఈ రెండు అంశాలని వాడుకుంటూ చాలా బలంగా, చాలా సక్సెస్ఫుల్గా బీజేపీ గత పదకొండు సంవత్సరాలుగా దేశంలో ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేసుకుంటూ వాళ్ళ పట్టును అయితే నిలుపుకునే ప్రయత్నం అయితే చేసుకుంటున్నారు. అండ్ ఇక్కడ మనం రెండు రెండు అంశాలు చెప్పిన నేను చెప్పిన రెండు అంశాల్లో ఇందులో ఈ నెరేటివ్ మొత్తాన్ని సక్సెస్ఫుల్గా జనాల మధ్యలోకి తీసుకెళ్లే దాంట్లో చాలా సక్సెస్ఫుల్ పాత్ర పోషిస్తుంది. సమాజాన్ని, దేశాన్ని చాలా ఘోరంగా తప్పుదోవ పట్టిస్తున్నది గోదీ మీడియా. సో దేశంలో ఉన్నటువంటి మీడియా ఏదైతే ఉందో బీజేపీకి అనుకూలంగా మారిపోయి బీజేపీ దగ్గర యాడ్స్ వచ్చే యాడ్ రెవెన్యూకి, బీజేపీ దగ్గర నుంచి వచ్చేటువంటి you know further you know కొన్ని కొన్ని కాంట్రాక్ట్ గ్రో కొన్ని కాంట్రాక్టులు చేసుకుని బతుకుతున్న బతికేదానికి majority of the you know national media and కొన్ని నేషనల్ పేపర్స్, సో ఇవి బీజేపీకి అనుకూలంగా మారిపోయి దేశంలో ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేసుకుంటూ గత పది పదకొండు సంవత్సరాలుగా దేశంలో ఒక you know నిరంకుశ పాలనకు చాలా బలంగా తోడ్పాటును అందిస్తుంది మీడియా. సో ఈ క్రమంలో మనం డెమోక్రసీలో తప్పు జరిగితే ఎవరన్నా క్వశ్చన్ చేయొచ్చు, and it is you know democratic right, fundamental right given by the constitution of India. Government తప్పు చేస్తే గవర్నమెంట్ని క్వశ్చన్ చేస్తారు. ఇక్కడ గవర్నమెంట్ని క్వశ్చన్ చేస్తున్నారు కానీ నరేంద్ర మోదీనో, అమిత్ షానో, బీజేపీనో, ఆర్ఎస్ఎస్నో కాదు. బీజేపీ ఆర్ఎస్ఎస్ బీజేపీ వాళ్ళు లేకపోతే నరేంద్ర మోదీ you know Amit షాలు అధికారంలో లేకపోతే ఆ ప్లేస్లో ఎవరు ఉంటే వాళ్ళ టైంలో తప్పు జరిగితే వాళ్ళని క్వశ్చన్ చేస్తారు. ఇప్పుడు టూ థౌజండ్ లెవెన్ ఎయిట్లో జరిగినటువంటి ముంబై దాడులప్పుడు కాంగ్రెస్ని ప్రశ్నించారు దేశ ప్రజలు. టూ జీ స్కామ్ జరిగిందనో లేకపోతే కామన్వెల్త్ గేమ్స్ స్కామ్ జరిగిందనో ఈ బీజేపీ కొన్ని శక్తులతో కూడుకొని నేషనల్లో you know national లెవెల్లో చాలా పెద్ద మొత్తంలో ఒక నెరేటివ్ని తీసుకొచ్చినప్పుడు ఖచ్చితంగా కాంగ్రెస్ని you know ఓడించి ఇంటి దగ్గర కూర్చోబెట్టారు ప్రజలు. So it is you know prerequisite in the democracy. Dissent అనేది prerequisite in the democracy. ఆ డిసెంట్ని తొక్కేసే ప్రయత్నంలో భాగంగా సో మీడియాని చాలా సక్సెస్ఫుల్గా కొనేసుకొని మీడియా నోరు మూపిచ్చేసి మీడియా ద్వారా తప్పుడు ఇన్ఫర్మేషన్ చేసుకుంటూ బీజేపీ తన ఎజెండాను ముందుకు తీసుకెళ్తూ ఉంది. రెండో పక్క కొంతమంది ఇండిపెండెంట్ జర్నలిస్టులు ఈ బీజేపీ వాదన పడక, బీజేపీ పోకడలు నచ్చక, బీజేపీ దేశాన్ని చేస్తున్నటువంటి ద్రోహం ఏదైతే ఉందో ఇది ఆ మీడియా హౌసెస్లో ఉండి చెప్పుకోక బయటకు వచ్చి కొంతమంది యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశారు, కొంతమంది బ్లాగ్ స్టార్ట్ చేశారు. వాళ్ళందరి మీద బీజేపీ వాళ్ళ మీద ఉక్కుపాదం మోపి వాళ్ళని అణచివేసే ప్రయత్నంలో భాగంగా వాళ్ళ మీద you know N S A you know national security కేసులు పెట్టేస్తున్నారు. లేకపోతే వాళ్ళ మీద యూఏపీఏ కింద కేసులు పెట్టేసి వాళ్ళని నేను హింసిస్తున్న విధానం ఏదైతే ఉందో ఇది ఖచ్చితంగా డెమోక్రసీని చంపేసే దిశగా బీజేపీ వేస్తున్నటువంటి బలమైన అడుగులుగా చూడాలి ఇక్కడ. అదర్వైజ్ ఇప్పుడు యూఏపీఏ చట్టాన్ని కానీ లేకపోతే ఎన్ఎస్ఏ చట్టాన్ని కానీ జర్నలిస్టుల మీద, దేశంలో ఉన్నటువంటి ప్రజల మీద వాడుతున్నారు, దేశంలో ఉన్నటువంటి బీజేపీ వ్యతిరేక గొంతుకల మీద వాడుతున్నారంటే బీజేపీ భారతదేశంలో ప్రజాస్వామ్యాన్ని నిర్వీర్యం చేసి వీళ్ళు అనుకున్నటువంటి ఆర్ఎస్ఎస్తో కూ ఆర్ఎస్ఎస్ భావజాలంతో కూడుకున్నటువంటి మనువాదం, మనుస్మృతిని ముందుకు తీసుకెళ్లాలనే ప్రయత్నంలో భాగంగా వీళ్ళు బీజేపీ వాళ్ళు చాలా ప్రస్ఫుటంగా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం అయితే చేస్తున్నారు. అండ్ బీజేపీ వాళ్ళు మాట్లాడితే హిందూ ధర్మం ఏమో డేంజర్లో ఉందంటారు, బంగ్లాదేశ్లో హిందువుల మీద దాడి జరిగితే బంగ్లాదేశ్లో హిందువుల మీద దాడి జరిగిందంటారు, లేకపోతే పాకిస్తాన్లో హిందువులకు రక్షణ లేదంటారు, ఆఫ్ఘనిస్తాన్లో హిందువులకు రక్షణ లేదంటారు. మరి పహల్గామ్లో హిందువుల మీద దాడి జరిగిందని ఒక ఫాల్స్ నెరేటివ్ని క్రియేట్ చేసిన వీళ్ళు, మణిపూర్లో హిందువులు హిందువులు కొట్టుకొని చేస్తున్న దగ్గర జరుగుతున్న వీళ్ళు, లేకపోతే వెస్ట్ బెంగాల్లో జరుగుతున్నటువంటి వక్ఫ్ అమెండ్మెంట్కి అగెనిస్ట్గా జరుగుతున్నటువంటి గొడవల్లో హిందువుల మీద దాడి జరుగుతుంది. అంటే పదకొండు సంవత్సరాలుగా బీజేపీ పరిపాలనలో ఉండి కేంద్రంలో హిందువుల్ని రక్షించలేనప్పుడు బీజేపీకి అసలు హిందూ ధర్మం గురించి, హిందూ ధర్మ పరిరక్షణ గురించి మాట్లాడే నైతిక అర్హత ఉందా? పద హిందూ మాట్లాడితే హిందువులు డేంజర్లో ఉన్నారంటారు. పదకొండు సంవత్సరాలుగా మీరు అధికారంలో ఉండి స్టిల్ హిందువులు డేంజర్లో ఉన్నారంటే మీరు సమాజాన్ని ఎంత దారుణంగా తప్పుదోవ పట్టిస్తున్నారు. అంటే ఇలాంటి వాటి మీద ఎవరైనా క్వశ్చన్ చేయగలిగితే, ఇప్పుడు ఉత్తరప్రదేశ్ నుంచి సంజయ్ సింగ్ అనే ఒక you know you know journalist and YouTuber ఉన్నాడు. అతనికి సంబంధించిన ఛానల్ని మొత్తాన్ని బ్లాక్ చేసి పడేశారు. రీసెంట్గా పో you know Pahalgam దాడి జరిగిన తర్వాత నేహా సింగ్ అనే ఒక you know freelance reporter, ఆమె ఆమె మీద you know N S A you know national security మీద కేసు పెట్టేశారు ఆవిడ మీద. సో ఈ రకంగా ఎవరైతే ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడతారో, నరేంద్ర మోదీ అమిత్ షా పాలసీలకి, బీజేపీ పాలసీలకి వ్యతిరేకంగా మాట్లాడతారో వాళ్ళని దేశద్రోహులుగా చిత్రీకరించి, హిందూ ద్రోహులుగా చిత్రీకరించి బీజేపీ వేస్తున్న ముద్ర ఏదైతే ఉందో అది చాలా you know ప్రజాస్వామ్యంలో చాలా దారుణమైన పరిస్థితి దిశగా you know అడుగులైతే వేయించే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఇప్పటి వరకు రెండు వేల పద్నాలుగు నుంచి నరేంద్ర మోదీ ప్రధానమంత్రి అయిన దగ్గర నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు దగ్గర దగ్గరగా వెయ్యి యూట్యూబ్ ఛానల్స్ని వీళ్ళు బ్లాక్ చేయించారు. అంటే వీళ్ళకు వ్యతిరేకంగా వీళ్ళ వీళ్ళ నిజ స్వరూపాన్ని you know expose చేయగలిగేటువంటి ఛానల్ అన్నింటినీ you know ban చేసుకుంటూ ముందుకెళ్ళే ప్రయత్నం చేస్తున్నారు. ఇంకో పక్క రెండు వేల ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఒకటిలోనే దగ్గర దగ్గరగా రెండు వందల యూట్యూబ్ ఛానల్స్ని you know black చేయించారు వీళ్ళు. అంటే వీళ్ళు వీళ్ళకు వ్యతిరేకంగా వీళ్ళ పోకడలకు, వీళ్ళ విపరీత పోకడల్ని ప్రజా ప్రజలకు తెలియచేసే ప్రయత్నం చేస్తే వీళ్ళు అసలు తట్టుకోలేక చాలా ఎంత దారుణంగా చేస్తున్నారో చూడండి. ఇంకోటి, నరేంద్ర మోదీ గారు మాట్లాడతారు, ప్రజాస్వామ్యం you know ఇంకా you know ఇంకా పరిడవిల్లాలి, ఇంకా రిఫైన్ అవ్వాలి, ఇంకా సాఫిస్టికేట్ అవ్వాలంటారు. ప్రజాస్వామ్యంలో పరిడవిల్లాలంటే డిసెంట్ ఉండాలా, డెమోక్రసీలో అపోజిషన్ ఉండాలా. సో అపోజిషన్ వాయిస్ని డిసి డిసెంట్ని మీరు క్రష్ చేసుకుంటూ ముందుకెళ్తే ఆ క్రష్ చేసే ప్రయత్నంలో భాగంగా మీరు you know ఒక సూడో నేషనలిజాన్ని ప్రమోట్ చేసుకుంటా, సూడో హిందుత్వాన్ని ప్రమోట్ చేసుకుంటా, లేకపోతే మీరు ఎన్ఎస్ఏ యూఏపీఏ లాంటి చట్టాలని అపోజిషన్ ఫోర్సెస్ మీద లేకపోతే you know మీకు వ్యతిరేకంగా మాట్లాడేటువంటి గొంతుకుల మీద మీరు ప్రయోగిస్తూ ముందుకెళ్తే ప్రజాస్వామ్యం ఎలా you know పరిడవిల్లుద్ది, ప్రజాస్వామ్యం ఎలా రిఫైన్ అవుద్ది, ప్రజాస్వామ్యం ఎలా స్ట్రెంగ్తన్ అవుద్ది, ప్రజాస్వామ్యం ఎలా you know సాఫిస్టికేట్గా మారుతుంది. నరేంద్ర మోదీ చెప్పేటువంటి ప్రజాస్వామ్యం రిఫైన్ అవ్వనివ్వండి, ప్రజాస్వామ్యం సాఫిస్టికేషన్ అవ్వనివ్వండి, ప్రజాస్వామ్యం స్ట్రెంథనింగ్ అవ్వనివ్వండి, బీజేపీ స్ట్రెంథనింగ్గా చూడాలి తప్ప అక్కడ దేశాన్ని you know దేశంలో ప్రజాస్వామ్యాన్ని స్ట్రెంథెన్ చేసేదానికి నరేంద్ర మోదీ ప్రభుత్వం సిద్ధంగా లేదు అనేది మాత్రం ఇక్కడ చాలా చాలా క్లియర్గా ఉంది. అండ్ మిమ్మల్ని ప్రశ్నిస్తున్నారంటే మీరు అధికారంలో ఉన్నారు కాబట్టి మిమ్మల్ని ప్రశ్నిస్తున్నారు. మీరు మీతో దేశ మిమ్మల్ని ప్రశ్నిస్తున్న వాళ్ళకి మీకు గట్టు తగాదాలు లేవు, మీకు మిమ్మల్ని ప్రశ్నిస్తున్న వాళ్ళకి మీకు ఆస్తి తగాదాలు లేవు, మిమ్మల్ని ప్రశ్నిస్తున్న వాళ్ళు మీ ఇంటి పక్కన ఉన్నోళ్ళు కాదు, మీ మిమ్మల్ని ప్రశ్నిస్తున్నారు మీరు దేశాన్ని తప్పుదోవ పట్టిస్తున్నారు అనేసి ఆ తప్పుదోవను పట్టించకుండా దేశాన్ని సక్రమైన మార్గంలో నడిపించాలి, ప్రజాస్వామ్యబద్ధంగా నడిపించాలని ప్రశ్న చేస్ ప్రశ్నిస్తున్నారు. కానీ లేకపోతే మీతో పొలం పొలం గట్టు తగాదాలు, లేకపోతే ఆస్తి తగాదాలు, లేకపోతే మీ ఇంటి పక్కన ఇంకో ఇంకోటి ఏదో వైరాగ్యం వాళ్ళతో వైరం ఉందని కాదు మిమ్మల్ని ప్రశ్నిస్తుంది. మీరు దేశాన్ని తప్పుదోవ పట్టిస్తున్నారు, సమాజాన్ని తప్పు తప్పుదోవ పట్టిస్తున్నారు, మీరు దేశంలో ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేసే ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి మిమ్మల్ని ప్రశ్నించే ప్రయత్నం చేస్తున్నారు. రీసెంట్గా పహల్గాం దాడిలో ఒక వినయ్ నర్వాల్ అనేసి లెఫ్టినెంట్ నేవీ లెఫ్టినెంట్ చనిపోయారు. ది ఆ నేవీ లెఫ్టినెంట్ చనిపోయిన తర్వాత ఈ పహల్గాం దాడి చుట్టూ మతపరమైన రాజకీయాలను బీజేపీ ప్రమోట్ చేసుకుంటూ పొలిటికల్ లబ్ధి పొందుకో లబ్ధి పొందే ప్రయత్నం చేసుకుంటూ ఉంటే చనిపోయిన లెఫ్టినెంట్ నేవీ లెఫ్టినెంట్ యొక్క వైఫ్ ఆవిడ హిమాన్షి నర్వాల్ అనే ఆవిడ బయటకు వచ్చి మాట్లాడి ఈ అంశాన్ని రాజకీయంగా వా you know చే రాజకీయం చేయకుండా దేశంలో శాంతిని ప్రమోట్ చేసే ప్రయత్నం చేయండి అంటే ఈ B J P miscreant you know fringe elements, ఈ బీజేపీకి సంబంధించినటువంటి లంపెన్ గ్రూప్ ఏదైతే ఉందో సాక్షాత్తు B J P and you know prime minister Narendra మోదీని అఫీషియల్గా ఫాలో అయ్యే వాళ్ళందరూ ఆవిడ్ని socialmedia లో ర్యాటిల్ చేసి పడేశారు. ఆవిడ్ని socialmedia లో ఉప్పిరి ఉక్కిరి బిక్కిరి చేసేస్తే ఆవిడ్ని రక్షించేదానికి నేషనల్ ఉమెన్ కమిషన్ బయటికి రావాల్సి వచ్చింది. ఎంత దారుణమో చూడండి. అంటే ప్రాణాలు కోల్పోయిన వాళ్ళు ఆవిడ, అది కూడా నేవీలో పనిచేస్తూ ఏదో పహల్గామ్ ఏదో టూనో టూర్కి వెళ్ళి ప్రాణాలు కోల్పోయినటువంటి ఒక ఆ నే నేవల్ లెఫ్టినెంట్ వాళ్ళ ఆవిడ శాంతిని శాంతి కోరుకు శాంతి కోరుకుంటూ ఒక సందేశం ఇస్తే ఆ శాంతి సందేశాన్ని కూడా బీజేపీ ఓర్చుకోలేకపోతుందంటే ఎంత బీజేపీ హింసని ఎంత బలంగా ప్రేరేపిస్తుందో చూడండి, హింసని ఎంత బలంగా కోరుకుంటుందో చూడండి ఇక్కడ. అండ్ ఇప్పుడు సంజయ్ సింగ్ అవనండి, నేహా సింగ్ లాంటి వాళ్ళ మీద వీళ్ళు పెట్టిన కేసులు చూస్తే చాలా దుర్మార్గమైన కేసులు. అండ్ ఈ రకంగా డెమోక్రసీని డిసెంట్ని క్రష్ చేసుకుంటూ ముందుకెళ్తూ నరేంద్ర మోదీ ప్రజాస్వామ్యం అంటారు. ప్ర భారతదేశంలో you know Narendra Modi వచ్చిన తర్వాత ప్రజాస్వామ్యం ఏమో బలంగా ముందు, నరేంద్ర మోదీ ప్రధాని అయిన తర్వాత ప్రజాస్వామ్యాన్ని ఖూని చేస్తున్నాడు, వ్యవస్థలు మొత్తాన్ని నిర్వీర్యం చేసేసాడు. అండ్ ప్ర ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో గోధి మీడియా యొక్క రెప్యుటేషన్ పాపులారిటీ పడిపోయింది. రవీష్ కుమార్ లాంటి వాళ్ళకి వచ్చేటువంటి you know views ఈ గోధి మీడియాకి రావట్లేదు. అండ్ నేహా సింగ్కి వచ్చేటువంటి వ్యూస్ ఈ గోధి మీడియాకి రావట్లా. లేకపోతే సంజయ్ సింగ్కి వచ్చేటువంటి వ్యూస్ గోధి మీడియాకి రావట్లే. ఎందుకంటే దేశ ప్రజలకు చాలా క్లియర్గా అర్థమైంది, గోధి media absolutely working for the you know B J P's political you know interest, లేకపోతే బీజేపీ యొక్క వెస్టెడ్ ఇంట్రెస్ట్ల కోసం, ఆర్ఎస్ఎస్ యొక్క వెస్టెడ్ ఇంట్రెస్ట్ల కోసం పనిచేస్తుంది అనేది చాలా ప్రస్ఫుటంగా దేశ ప్రజలకు అర్థమైన తర్వాత నిజమైన సమాచారం కోసం, నిజమైన ఇష్యూస్ కోసం, లేకపోతే ట్రూ జర్నలిజం కోసం, లేకపోతే you know ethical journalism కోసం ఒక నేహా సింగ్నో, లేకపోతే సంజయ్ సింగ్నో, లేకపోతే రవీష్ కుమార్ లాంటి వాళ్ళు, లేకపోతే మన కరణ్ థాపర్ లాంటి వాళ్ళు, లేకపోతే శేఖర్ గుప్తా లాంటి వాళ్ళని ఎక్కువ మంది చూసే ప్రయత్నం చేస్తున్నారు తప్ప మనం యూట్యూబ్లో క్రాస్ చెక్ చేసుకున్న చూడండి, గోధి మీడియాకు వచ్చేసి వచ్చేటువంటి వ్యూస్ చూడండి, లేకపోతే ఇప్పుడు నేను చెప్పినటువంటి పేర్లు ఏవైతే ఉన్నాయో వాళ్ళకి వచ్చే వ్యూస్ చూడండి, ఎంత దారుణంగా ఉందో. అండ్ ప్రైమ్ మినిస్టర్ గురించి, ప్రైమ్ మినిస్టర్ ఆయన నేను మీడియాతో మాట్లాడుతున్న క్రమంలో ఆయన నేను ఈ జర్నలిస్టులు అడిగే క్వశ్చన్లు ఏంటి, ప్రైమ్ మినిస్టర్ గారు మీరు ఏం తింటారు, మీరు మామిడికాయలు కోసుకొని తింటారా అలానే తినేస్తారా, లేకపోతే ప్రైమ్ మినిస్టర్ మీరు పద్దెనిమిది గంటలు నిర్విరామంగా ఎలా పనిచేస్తారు, అంత శక్తి మీకు ఎక్కడి నుంచి వస్తుంది, మీరు ఏం టానిక్ తాగుతారు, ఇలాంటి క్వశ్చన్లు అడిగి అసలు ఒక దేశ ప్రధానిని అడగాల్సిన క్వశ్చన్లు, దేశ ప్రధానిని అడగాల్సిన క్వశ్చన్లు మీరు వచ్చిన తర్వాత టెర్రర్ దాడులు జరిగిన దాని మీద మీరు తీసుకునే యాక్షన్స్ ఏంటి, మీరు వచ్చిన తర్వాత ప్రతి సంవత్సరం రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తామన్నారు, ఆ ఉద్యోగాలు ఇవ్వకపోగా దేశంలో నలభై ఐదు సంవత్సరాల్లో highest rate of rate of unemployment ఉంది, దాన్ని కట్టడి చేసేదానికి మీకు తీసుకున్న చర్యలు ఏంటని అడగాల. మీ మీరు ప్రధానమంత్రి అయిన తర్వాత దేశంలో ఇన్ఫ్లేషన్ అమాంతంగా పెరుగుకుంటూ ముందుకెళ్తుంది, ఇన్ఫ్లేషన్ తగ్గించేదానికి మీరు తీసుకున్న చర్యలు ఏంటని అడగాల. ఇంకా అడగాల్సి వస్తే మీరు వ్యవస్థలు మొత్తాన్ని నిర్వీర్యం చేసి దేశంలో ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేస్తున్నారు, ఇది ప్రజాస్వామ్యానికి మంచిది కాదు కదా, ఇలాంటి పోకడలకు మీరు ఎందుకు పోతున్నారని క్వశ్చన్లు అడగాల్సిన రిపోర్టర్లు మీరు మామిడికాయలు తింటారా, మీరు ఏ టానిక్ తాగుతారు, మీరు ఎన్ని గంటలు నిద్రపోతారు, ఎన్ని గంటలు ఎలా పనిచేస్తారు, మీరు ఇంత అందంగా ఎలా ఉంటారు, మీరు ఎన్ని కలర్ఫుల్ you know decorated లేకపోతే ఒక you know fashion డిజైన్తో కూడుకున్నటువంటి బట్టలు ఎలా వేసుకుంటారు, ఇలాంటి క్వశ్చన్లు అంటే ఒక దేశ ప్రధాని అడగాల్సింది. ఇదేనా మీడియా చేయాల్సినటువంటి పని? ఎంత జుగుప్సాకరంగా తయారైందో చూడండి. అంటే మీడియా ఇలాంటి క్వశ్చన్లు అడుగుతుందంటే అర్థం చేసుకోండి, వీళ్ళు బీజేపీకి బానిసత్వం చేస్తున్నారు తప్ప దేశంలో you know జర్నలిజాన్ని ప్రమోట్ చేయట్లా, దేశంలో ప్రజలకి నిజమైన సమాచారం అందిట్లే అందించట్లేదు అనే దానికి best example. And B J P time and again ఏదైతే వాడుతుందో, వాడుకుంటున్నటువంటి హైపర్ నేషనలిజం నుండి సూడో నేషనలిజం, బీజేపీది కంప్లీట్గా సూడో నేషనలిజం. అండ్ బీజేపీ చేస్తున్నటువంటి సనాతన you know Hindu ధర్మం ఏదైతే ఉందో వాళ్ళు వాడుతున్నటువంటి హిందూ ధర్మం is pseudo you know Hindu ధర్మం, అది నిజమైన హిందూ ధర్మం కాదు. హిందూ ధర్మం ఎప్పుడు సమాజంలో ఒక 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 గ్రూప్కి ఇంకో గ్రూప్కి తగాదాలను పెంచి పోషించే you know ధర్మం హిందూ ధర్మం కాదు. కానీ బీజేపీకి కావాల్సిందల్లా ఒక గో ఒక వర్గానికి ఇంకో వర్గానికి గొడవలు పెట్టుకుంటూ ముందుకెళ్లే ప్రయత్నమే బీజేపీకి కావాల్సింది. In that way B J P absolutely depending on pseudo nationalism and the you know pseudo Hinduism. అది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఆ ఎజెండాని దేశ ప్రజలకి ఒక you know miss informative వేలో ముందుకు తీసుకెళ్తుంది గోధి మీడియా. భారతదేశానికి ఇప్పుడున్న పెద్ద ప్రమాదం ఏంటంటే గోధి మీడియా. బీజేపీ అండ్ ఆర్ఎస్ఎస్ అని కూడా చెప్పను, గోధి మీడియా. గోధి మీడియాని ఎంత ఇగ్నోర్ చేయగలిగితే దేశ ప్రజలు, దేశం అంత బాగుపడేదానికి ఆస్కారం ఉంది. Thank you.